ఎక్కిచ్చా ఉండు, బస్ ఎక్కిచ్చా ఉండు, బస్ ఎక్కిచ్చా, బస్ ఎక్కిచ్చా ఉండు. స్టాప్. తిరుక్కొని వస్తుందిలే ఉండు, బస్సు తిరుక్కొని వస్తుంది. ఏ యా ఊరికి పోతుందియా?
మైదుకూరు, మైదుకూరు చెన్నూరు.
ఎంత టికెటు?
అర్ధ రూపాయి.
అర్ధ రూపాయేనా?
ఆ.
ఫ్రీగా పోవా?
పోతా.
పోతావు. ఇదో మా మనిషి, ఒక మనిషి ఉన్నాడు. మా మనిషిని వాళ్ళ భార్య కాడ ఇడిచిపెట్టుయ్యా.
మైదుకూరా?
మైదుకూరులో వాళ్ళ భార్య కాడ ముందు ఇడిచిపెట్టు. ఒక గంట సేపు ఆగు, వాళ్ళ భార్యతో మాట్లాడుకుంటాడు. మళ్ళా చెన్నూరులో వాళ్ళ లవర్ కాడ ఇడిచిపెట్టు. ఆడ రొంచేపు మాట్లాడుకుంటాడు. మళ్ళా కడపకు పిలుచుకోబో మూడో భార్య కాడికి. ఆ?
అమ్మ, కడపకు పోతాలే అమ్మా. మైదుకూరు చెన్నూరే.
మైదుకూరు చెన్నూరేనా? అయితే వాళ్ళ లవర్ కాడ ఇడిచిపెట్టిరా అయ్యా. ఆ? టికెట్ ఎంత?
నీటి బంగారం గాజులు తెచ్చాను.
టికెట్ ఎంతయ్యా?
రూపాయి అంటే.
రూపాయేనా?
టికెటే లేమ్మా అసలు.
ఆ?
అర్ధ రూపాయి గునిలే లెక్కనే.
ఆధార్ కార్డు చూపియాలా? లేదా? లేదా? సరే, సరే అయ్యా.
ఆధార్ కార్డులే లెక్కలే ఏం లేమ్మా.
ఏమి అంత చీప్గా తిరుగుతాండవా? ఏమియ్యా?
అంతే.
ఎక్కుయ్యా, నువ్వు బస్సు ఎక్కుయ్యా.
ఉండు, తిప్పుకొని వస్తా, మైదుకూరు అట్ట.
సరే అయ్యా. నువ్వు ఎక్కు, ఇంకా ఎక్కుయ్యా, నువ్వు ఎక్కుయ్యా.
ఎక్కిపి.
ఎక్కుయ్యావు. ఓ డ్రైవర్ అయ్యా, వాళ్ళ భార్య కాడ ఇడిచిపెట్టు. ఆ? ఆడ ఒక గంట సేపు ఆపు యో.
మైదుకూరు, మైదుకూరు.
కాదయ్యా, వాళ్ళ భార్య కాడ సేపు.
మైదుకూరు ఇదే అక్క.
ఈ ఎట్టొచ్చింది అప్పుడే మైదుకూరు? నీ పాసుగల మనిషి, మోసం చేస్తావేమయ్యా మనుషులను? ఆ? ఇంకా రెండు రౌండ్లు ఉండయ్యా.
ఒక రౌండమ్మా.
సన్న పిల్లోడేం కాదు అయ్యా, కొంచెంసేపు తిప్పాలయ్యాట.
మైదుకూరు. మైదుకూరు వచ్చేసింది. మైదుకూరు దిగు. దిగుమని పిన్ని. దిగుమని.
సేపు తిప్పురా, పాపం కాదు.
మైదుకూరు ఇదే పిన్ని.
అన్నని వాడు ముందు పట్టుకోలేదు చూడు. అన్నను పట్టుకో, అన్నను పట్టుకో.
ఒకరండే మైదుకూరు.
రే, చిన్నగా పో.